కేంద్రంలోని మోదీ ప్రభుత్వం బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ రెగ్యులేషన్ బిల్లును తీసుకురావటం ద్వారా డిజిటల్, సోషల్ మీడియాలతో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్స్ స్వతంత్ర హోదాలో మాట్లాడే, రాసేవారిని కట్టడి చేసేందుకు సిద్ధమవుతోందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి priyanka gandhi vadra మండిపడ్డారు. ఇలాంటి చర్యలను దేశం ఏమాత్రం సహించదన్నారు. ఈ మేరకు ఆమె సోమవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇందులో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూలు ఉటంకించిన సూక్తులను పంచుకున్నారు. వారిద్దరూ వాక్ స్వాతంత్రం, పత్రికా స్వేచ్ఛల ప్రాముఖ్యతలను నొక్కి చెప్పారు. కానీ మన పౌరులు ఆ రెండింటినీ ఇంకా పొందలేదు. వాటి కోసం లక్షల మంది ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా పోరాడారు అని ప్రియాంక పేర్కొన్నారు. పౌర స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ మన అమరవీరులు, స్వాతంత్ర సమరయోధుల గొప్ప వారసత్వం. ఈ రోజు అధికారాన్ని ఉపయోగించుకుని మీడియాను ప్రభుత్వ గొంతుకగా మార్చుకున్నారు అని ఆరోపించారు. బ్రాడ్కాస్ట్ బిల్లు వాక్ స్వాతంత్రం, స్వతంత్ర మీడియాకు ముప్పని, ఆన్లైన్లో నిఘాకు ఆస్కారం ఇస్తుందని కాంగ్రెస్ మీడియా ప్రచార విభాగం అధిపతి పవన్ ఖేడా ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి వ్యతిరేకంగా ప్రజలు తమ స్వరాన్ని గట్టిగా వినిపించాలని కోరారు.